సీరియస్నెస్ పెరిగేటువంటి అవకాశం ఉంది కేసు విషయం.
రైట్, రామూర్తి గారు చెప్పండి.
అంటే ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ పెట్టేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలన్నది గత ఏదైతే మనకు జరిగిన చాలా అంశాలు భారతదేశంలో తేటతెల్లం చేస్తాయి. కానీ మేము చేసినప్పుడు ఎంత ట్రాన్స్పరెంట్ గా చేసినాం, ఏదైతే 55 కోట్లు పెట్టి దాదాపు 700 కోట్ల లాభం తీసుకొచ్చినాం. సరే, వీళ్ళు వచ్చిన తర్వాత పగ ప్రతీకారాలు అనుకుంటా వచ్చిన ఈ ప్రభుత్వం ఏదైతే అందాల పోటీలని 250 కోట్లు ఖర్చు చేసింది. మరి 250 కోట్లతో ఎన్ని లాభం వచ్చిందంటే ఇంతవరకు కూడా చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఆశ్చర్యకర విషయం ఏంటంటే చౌమహల్లా ప్యాలెస్ లో 1,00,000 రూపాయలకు భోజనం పెట్టి తినిపించారు. అక్కడ ఉన్న ఏదైతే కాంగ్రెస్ సంబంధించిన కొంతమందిని తీసుకొచ్చి ఆ రోజు ఏదైతే చౌమహల్లా ప్యాలెస్ లో జరిగిన ఖచ్చితంగా తెలియాలి.
మిత్రమా, దీని గురించి మాట్లాడు మిత్రమా, ఫస్ట్ దీని గురించి మాట్లాడు మిత్రమా.
ఎందుకంటే చౌమహల్లా ప్యాలెస్ లో ఎవరెవరు రూములు తీసుకున్నారు, ఎవరు ఏదైతే వాళ్ళ మిల్లా మ్యాగీ ఏదైతే ఇప్పుడు చాలా ఉన్నాయి ఇప్పుడు మాట్లాడుకుంటే, మిల్లా మ్యాగీ ఏదైతే ఇంగ్లాండ్ సంబంధించిన సుందరిని ఆమెను కూడా ఒక వేశ్యలాగా చూసిళ్ళు. ఆమెను ఎక్కడెక్కడ తాకరాని చోట కూడా తాకితే ఆమె అభ్యంతరకరంగా ఏదైతే మధ్యలో
అరే మాట్లాడతారండి,
రామూర్తి గారు,
వెళ్ళిపోవడం జరిగింది. ఎంత అవమానకరం అండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఏదైతే చౌమహల్లా ప్యాలెస్ లో 1,00,000 రూపాయల భోజనం తిన్న వాళ్ళ లిస్టు బయట పెట్టాలి. కాంగ్రెస్ సంబంధించిన చిన్న చిన్న చోడమోడల లీడర్లు కూడా పోయినారు. అదే విధంగా ఆ రూములు ఎవరైతే బుక్ చేసుకున్నారో ఆ రూమ్లలో ఎవరెవరిని ఏదైతే అసభ్యంగా ప్రవర్తించాలో వాళ్ళందరి లిస్టు బయట పెట్టాలి. చౌమహల్లా ప్యాలెస్ లో ఇప్పటి వరకు ఇంతవరకు ప్రభుత్వం చెప్పదు.
నుమన్ గారు 1 second.
ఖచ్చితంగా ఆ రూమ్లలో ఎవరు బుక్ చేసుకున్నారో ఆ రోజు ఎవరు బస చేసిల్లు అన్నది ఖచ్చితంగా కావాలి. వాళ్ళు ఎమ్మెల్యేలా లేకపోతే మంత్రులా లేకపోతే మంత్రుల బినామీలా లేకపోతే ఎవరన్నది కూడా కావాలి.
చాలా
ఎందుకంటే
Right, okay okay
సిగ్గు
ఏ వాళ్ళను
okay okay
అండి, సిగ్గు.
నేను ఒక విషయం చాలా
Ramurthy గారు, Numan
No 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 no, this is highly objectionable అండి.
చాలా విషయాలు చెప్తా, ఇంకా చాలా విషయాలు చెప్తా. ఇంకోటి ఏంటంటే నాది అయిపోలేదు.
ఎట్లా మాట్లాడతారండి నాకు అర్థం కాదు. ఎట్లా మాట్లాడతారండి రామూర్తి గారు మీరు?
ఎందుకంటే ఇప్పుడు ఫార్ములా ఈ రేస్ గురించి కూడా క్లియర్ చెప్తా.
రామూర్తి గారు
ఎమ్మెల్యేలు పట్టుకొని ఎట్లా మాట్లాడతారండి నాకు అర్థం కాదు.
ఎందుకంటే ఫిబ్రవరిలో ఏదైతే ఫార్ములా ఈ Race ఏదైతే ఫస్ట్ ఎడిషన్ మొదలైంది, దాని తర్వాత సెకండ్ ఎడిషన్
ఏ what nonsense are you talking? ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి? ఫార్ములా ఈ రేస్ గురించి,
రైట్, ఒకరి తర్వాత అండి
వీళ్ళు వచ్చిన తర్వాత జరపాలి.
ఫార్ములా ఈ రేస్ గురించి మీరు
1 సెకండ్,
నేను మాట్లాడతా, అవన్నీ
మాట్లాడాలా?
ఒక్క నిమిషం రామూర్తి గారు.
మాట్లాడతా.
అంతేగాని అందాల పోటీల గురించి మాట్లాడతారు ఏంటండి?
ఒక నిమిషం ఆగండి. మీ నరాలు
చాలా తప్పండి మీరు మాట్లాడేది.
ఓకే ఓకే నుమన్ గారు ఒక్క నిమిషం, మీరు మాట్లాడతారు కానీ మీకు
తెంపుకోకండి, అవమానించారు చాలా ఆడవాళ్ళు
రామూర్తి గారు మీరు అట్లా
సమయం ఇస్తా, ఒక్క నిమిషం.
అవమానం.
మాట్లాడకూడదండి.
ఏ భాయ్ కాళ్ళు కడిగిస్తారు భాయ్ మీరు. విశ్వసుందరి ఆడోళ్ళు విశ్వసుందరి మన కాళ్ళను మా తెలంగాణ ఆడలతో కడిగిస్తారా? రామపల్ల చూడలేదా? ఇజ్జత్ ఉండాలి, మానం ఉండాలి మాట్లాడనీకి. తెలంగాణ మహిళలతోని విశ్వసుందరుల ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కాళ్ళు కడిగిస్తారా?
సబ్జెక్ట్ కి కన్ఫైన్ అవ్వండి మీరు.
అరే భాయ్, తెలంగాణ కవులు ఏం రాసిల్లు, తెలుగు కవులు ఏం రాసిల్లు?
ఫస్ట్ సబ్జెక్ట్ గురించి మాట్లాడండి రామ్మూర్తి గారు.
విశ్వసుందరి మనులే వచ్చి మన పాద పూజ చేయిస్తారే
సబ్జెక్ట్ మిత్రమా, సబ్జెక్ట్ గురించి
రైట్
మన కవులు రాస్తే మన
మాట్లాడండి. ఈ సబ్జెక్ట్
రైట్ అండి, రైట్ రామూర్తి గారు
మన మన మహిళలను తీసుకుపోయి
డీవియేట్ కాకండి.
టాపిక్ లోకి రండి.
వాళ్ళ కాళ్ళని కడిగిస్తారు. ఇంత అవమానకరమా? ఏం మాట్లాడతారండి?
అరే సబ్జెక్ట్ మాట్లాడు మిత్రమా, సబ్జెక్ట్ మాట్లాడరు.
దేనికైనా ఒక అర్థం ఉండాలి, పర్థం ఉండాలి. నీకు తెలియదు కావచ్చు భారతదేశ సాంప్రదాయం. నేనేమంటున్నా, మన మహిళల కాళ్ళు
అరే సబ్జెక్ట్ గురించి మాట్లాడండి
రామూర్తి గారు ప్లీజ్.
కడగాలి బయటలు వచ్చి.
స్వామి, నాకు అర్థం కాదు.
మనం పోయి ఇతర దేశాల కాళ్ళు కడగడం దరిద్రం కాకపోతే ఇది ఎక్కడ ముచ్చటండి. అదే విధంగా నేను చెప్తా వినండి, డిసెంబర్ నుంచి వీళ్ళు ఏదైతే ఏసీబీ కోర్టులో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత పగలు ప్రతీకారాలు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏదైతే అంతకుముందు ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు దీన్ని కొంచెం మెసిలిచ్చారు. దాని తర్వాత ఏదైతే ఉప ఎన్నికలు దాన్ని ఇంకా మెసిలిస్తారు. అదే విధంగా స్థానిక ఎన్నికలు అనేది అటు ఇటు వస్తాయన్న క్రమంలో అప్పుడు మెసిలిచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి. ఈ కుట్రలో భాగంగా సర్పంచ్ ఎన్నికల కుట్రలో భాగంగా ఏదైతే కేటీఆర్ గారి మీద పగ ప్రతీకారం, అదే విధంగా జైల్లో పెడదామనే ఉద్దేశంతో, అదే విధంగా లబ్ధి చేకూరదామని.
రాజకీయం రాజకీయం మిమ్మల్ని పర్మనెంట్ గా ఫామ్ పంపించిండ్రు, మిమ్మల్ని పర్మనెంట్ గా ఫామ్ హౌస్ పంపించిండ్రు మిత్రమా.
ఇంకోటి ఏంటంటే టెలిఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడారు. ఏంటంటే టెలిఫోన్ ట్యాపింగ్ వాస్తవంగా కొండ సురేఖ బహిరంగ క్షమాపణ చెప్పింది నిన్న మొన్న. ఇజ్జత్ ఉండాలి మాట్లాడనీకి. మహిళల విషయంలో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మహిళ ఎవరైనా మహిళే. అవతల సంస్థల్లో ఏదైతే తొంగి చూస్తే ఏమైతుంది? రేవంత్ రెడ్డి తొంగి చూసిండు. ఏదైతే వాస్తవం చెప్పాలంటే రేవంత్ రెడ్డి అవతల ఇళ్లలో కెమెరా పెట్టి ఏదైతే డ్రోన్ కెమెరాలు ఇద్దాం అనుకుంటే జైల్లో పెట్టిల్లు. అది నువ్వైనా నీ అయినా నుమన్ గారైనా ఇంకోవరైనా అంతే సత్యం గారైనా నేను చేసినా కూడా గదే కేసు ఉంటుంది, గదే జైలు ఉంటది. జైలు ఊసలు లెక్క పెడతారు. అవతల ఇళ్ళ పర్సనల్ లైఫ్ లో వేలు పెట్టద్దు. ఇంకోటి ఏంటంటే మహిళల విషయంలో మాట్లాడడం ఒళ్ళు జాగ్రత్త పెట్టి మాట్లాడుకోవాలి. అదే విధంగా విశ్వసుందరి మనం వేసేలాగా చూస్తారు.
రామూర్తి గారు, ఓకే రామూర్తి గారు ఒక నిమిషం.
ఇజ్జత్ ఉండాలి కాంగ్రెస్ గవర్నమెంట్ కు. ఈ రోజు కూడా ప్రపంచ వ్యాప్తంగా భారతదేశాన్ని ఇజ్జత్ తీసిన గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ గవర్నమెంట్.
రైట్ రామూర్తి గారు, టాపిక్లోకి వద్దామండి. ఒక ట్రాన్సాక్షన్ లిమిట్ దాటి చేసినప్పుడు ఆర్బీఐకి అనుమతి లేకుండా కూడా ఈడీ ఎంటర్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. 55 కోట్లకు సంబంధించి 700 కోట్ల ఆదాయం వచ్చిందని చెప్తున్నారు.
ఎస్, నేను చెప్తా దాని గురించి క్లియర్ చెప్తా.
సో అంటే దీనికి సంబంధించి ఒక లెక్క జమ అనేది ఉండాలనేది బీజేపీ కాంగ్రెస్ కూడా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. దానికి మీ ఆన్సర్ ఏంటంటే?
ఏదైనా కూడా బ్యాంక్ ట్రాన్సాక్షన్ అయితే అది ఆర్బీఐ అండర్లో అయినట్టే. ఆర్బీఐ అన్ని బ్యాంకులు ఆర్బీఐ అండర్లే ఉంటాయి. ఆర్బీఐ లేకుండా ఒక్క డబ్బు కూడా బయటికి పోదు, క్లియర్. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే హెచ్ఎండిఏ డబ్బులు కూడా ఏదైతే ట్రాన్స్ఫర్ అయిన డబ్బులు ఖచ్చితంగా 55 కోట్లు పోయినాయని అందరం ఒప్పుకున్నాం ఇక్కడ. ఇంకోటి ఏంటంటే వాళ్ళ మంత్రులు కూడా ఇది ఆరోపణ, ఏదో ప్రాసెస్ కరెక్ట్ ఉన్నదా లేదా అన్నది చెప్పినాం కదా, ఇలా అవినీతి జరిగింది, డబ్బులు తినరన్నది కాదండి. ఎందుకంటే ఖచ్చితంగా ఆ డబ్బులు నిర్వహణ సంస్థకు 55 కోట్లు పోయినాయి వాస్తవం, 700 కోట్లు లాభం వచ్చింది వాస్తవం. కానీ ఇందులో ఏదైతే రాజకీయ కోణంగా పగ తీర్చుకుంటే ఇంకా వాస్తవం, ఇంకా జరగవలసింది ఏం లేదండి ఇందులో. వాస్తవంగా రాజకీయంగా దీన్ని సర్పంచ్ ఎన్నికలు ముందు పెట్టుకొని లబ్ధి చేకూర్చే దురుద్దేశంతో తీసుకొచ్చిన మళ్ళా కేసు తప్ప. ఇంకోటి ఏంటంటే ఈ రోజు కూడా ఎందుకంటే ఓపెన్ గా చెప్తున్నా, ఏదైతే బీజేపీకి కాంగ్రెస్ దోస్తాన్ లేదు కథ కార్యకర్త, మరి భువనగిరిలో చైర్మన్ వైస్ చైర్మన్ ఎవరు పంచుకున్నారండి? చైర్మన్ వైస్ చైర్మన్ డైరెక్ట్ గా పంచుకున్నారు వాళ్ళు. ఇప్పుడు అదే విధంగా మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి కిచకిచ పక్కపక్కలు ఇవన్నీ తెలియదా అండి మొత్తం. ఎందుకంటే ఎంసీఆర్ ప్రభుత్వం నడుస్తున్నది ఏదైతే వచ్చిన కొత్త నుంచి చెప్తున్నా, 2 సంవత్సరాల నుంచి ముచ్చట చెప్తున్నా, మోడీ ఏదైతే వాస్తవంగా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుస్తున్నది తప్ప ఇప్పుడు వీళ్ళు నుమన్ గారు పోయి ఎక్కడ మొత్తుకున్నా ఏం చేసినా కూడా వాళ్ళతో కాదు. ఇంకోటి ఏంటంటే ఓపెన్ గా మాట్లాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ చేతిలో రేవంత్ రెడ్డి లేడు. ఎందుకంటే చెప్తా, ఎందుకంటే ఓటుకు నోటు కింద ఏదైతే అరెస్ట్ అయిన తర్వాత ఆ కేసు అనేది ఏదైతే బీజేపీ అండర్ లో ఉన్నది కాబట్టి దాని భయం. ఇంకొకటి ఏంటంటే క్లియర్ గా ఏంటంటే ఏదైతే రాజ్యాంగం చేతిలో పెట్టుకొని ఏదైతే రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఏదైతే పార్టీ ఫిరాయింపుల కోసం తిరుగుతున్నాడు, పార్టీ ఫిరాయింపులు చెయ్యొద్దు అంటే చేసింది ఎవరు? ఇక్కడ రేవంత్ రెడ్డి, అంతే ఆయన లైన్లు లేడు. అదే విధంగా ఓటు ఏదైతే దొంగ ఓట్లు అదే విధంగా వేయొద్దు అని క్లియర్ గా చెప్పింది ఎవరు? ఏదైతే ఓట్ చోరీ నడుస్తుంది, అది మొత్తం దేశవ్యాప్తంగా ఓట్ చోరీ అనేది ఎవరు? రాహుల్ గాంధీ, AICC. కానీ ఇక్కడ ఓట్ చోరీ క్లియర్ గా అయింది మన జూబ్లీ హిల్స్ లో. ఇవన్నీ ఇప్పుడు ఎందుకంటే అభ్యర్థి ఇంటనే 3 ఓట్లు ఉంటాయి, అభ్యర్థి తమ్మునికే 3 ఓట్లు ఉంటాయి, అదే విధంగా అభ్యర్థి కుటుంబ సభ్యులు, చుట్టాలు, అదే విధంగా పక్కాలు, అదే విధంగా దొంగ ఓట్లు దాదాపు కట్టలు కట్టలు దొరికినా కూడా మరి దీన్ని ఓటు చోరీ అన్నారా?
టాపిక్ ఎటు పోయిందో.
ఇంకేం చోరీ అంటారు? దొంగలే దొంగ దొంగ నడుస్తున్నారు అంతే తప్ప కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వాస్తవంగా కళ్ళు మూసుకొని లేరండి ప్రజలు. వాస్తవంగా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా ఏదైతే వీళ్ళని ఒడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మొన్న గెలిచిన గెలుపు కూడా గెలుపు కాదు.
రామ్మూర్తి గారు, మరి మీ వాయిస్ ఎలా వినిపించబోతున్నారు? గవర్నర్ అనుమతితో ఇంకా మీరు ఒకవేళ ఆరోపణలు కాంగ్రెస్ గవర్నమెంట్ కక్షపూరితంగా చేస్తుందనేటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేటువంటిది కూడా వస్తున్న వేళ మీ వాయిస్ ఎలా వినిపిస్తారు?
మేము ఏదైతే మొదటి నుంచే చెప్తున్నాం, లై డిటెక్టర్ కూడా మేము అనుకూలంగా ఉన్నాం, వచ్చి చెక్ చేసుకోండి. అదే విధంగా ఏ విధమైన విచారణ ఎదుర్కొంటాం. గవర్నర్ ఆమోదం రాకముందు విచారణకు హాజరు కాలేదా? 2 సార్లు హాజరైంది కదా కేటీఆర్ గారు. ఇప్పుడు మూడోసారి వాళ్ళు ఎన్నిసార్లు పిలిచినా ఏ విధంగా పిలిచినా ఆఖరికి కుట్రపూరితంగా జైల్లో పెట్టినా గానీ ఏదైతే ఓపెన్ గా కేటీఆర్ గారు క్లియర్ గా చెప్పిండు, మీరు పెట్టుకుంటే 2-3 రోజులు జైల్లో పెట్టుకుంటారు కావచ్చు, కానీ ఏది ఆపలేరు. తెలంగాణలో మళ్ళా వచ్చేది ఖచ్చితంగా ఏదైతే మా ప్రభుత్వమే, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే. మీరు స్థానిక ఎన్నికల ముందు ఎన్ని కుట్రలు చేసినా, కార్పొరేషన్ ఎన్నికల ముందు ఎన్ని కుట్రలు చేసినా, అదే విధంగా అసెంబ్లీ ఎన్నికల ముందు ఎన్ని కుట్రలు చేసినా, ఏదైతే వచ్చే జమిలీ ఎలక్షన్స్ లో ఖచ్చితంగా తెలంగాణ గడ్డ మీద ఏదైతే గులాబీ జెండా ఎగురుతుందో ఎవరు ఆపలేరు.
నుమన్ గారు.
సో ఏదైతే మిత్రులు రామ్మూర్తి గారు చాలా చక్కగా చాలా నీట్గా సమాధానాన్ని దాటవేసే ప్రయత్నం చేసినారు. వారు అందాల పోటీల గురించి మాట్లాడతారు, మరొకటి గురించి మాట్లాడతారు, మరొకటి గురించి మాట్లాడతారు. సరే, వాళ్ళే లాస్ట్లో అంగీకారం కూడా తెలిపినారు. ఏమని చెప్పేసి, మీరు జైలుకి పంపిస్తే 2-3 రోజుల కంటే ఎక్కువ బెటర్ అని చెప్పేసి. 2-3 రోజులు పెడతారా? మరి ఏం చట్టం ఏ రకంగా యాక్ట్ చేస్తుంది? మరి 2-3 సంవత్సరాలు ఉంటాడా? మరి అక్కడే పర్మనెంట్గా నిద్రపోతాడా అని చెప్పేసి టైం will tell. So విషయానికి వస్తే essentially we are all responsible people అండి. మనము ఒక పాలిటీషియన్గా మాట్లాడేటప్పుడు ప్రజలు మన వైపు చూస్తున్నప్పుడు,
రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టిండు, నిన్ను జైల్లో పెడతా అంతే.
రామ్మూర్తి గారు,
ప్రజలు మన వైపు చూస్తున్నప్పుడు ఒక్క విషయం మనం క్లియర్గా చెప్పాలండి. మనం అందరం చదువుకున్న వాళ్ళమండి. ఏమని? Government is nothing but accountability. Government is only the custodian. ఏది ప్రభుత్వ ఖజానా ఏదైతే ఉందో, ట్రెజరీలో ఏదైతే ఉందో, వాటి ప్రతి ఒక్క రూపాయికి లెక్క చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఫస్ట్ ఫండమెంటల్ దాని గురించి ఆలోచన చేయండి, దాని గురించి మాట్లాడండి. నా ఇష్టారాజ్యంగా నేను చేస్తా అంటే కుదరదు. ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఇది కుదరదు. I'm telling even our government as well. మేము గవర్నమెంట్లో ఉన్నాం కదా అని చెప్పేసి విర్రవీగి ప్రయత్నం చేయలేరండి. మంత్రులైనా సరే, ఎమ్మెల్యేలైనా సరే, ఎవరైనా సరే. నేను ఒకటే మాట చెప్తున్నాను, you are only the custodian. కానీ మీరు దాన్ని సరిగ్గా నిర్వహించలేదు కాబట్టి 3 నెంబర్ ఎప్పుడండి గవర్నమెంట్లో మీరు ఉంటాయండి 3 ఆర్గాన్స్ అండి. ఏంటంటే legislative, executive and judiciary. Legislative తప్పు చేస్తుంది కాబట్టి ఇప్పుడు judiciary has come. Now let the judiciary decide what kind of punishment they are going to impose.
What kind of malpractices you people have done? Money laundering జరిగిందా? Let them come up with an conclusion కదా.
We are not opposed, we are welcomed.
Conclusive evidence రావాలి కదా, Conclusive evidence రావాలి కదా. నా భాషలో మాత్రం నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ మాత్రం మనీ లాండరింగ్ జరిగింది. వీరు ఏదైతే ట్రాన్స్ఫర్ కొట్టినరో వీళ్ళకి ఎలక్ట్రో బాండ్స్ రూపాన రిటర్న్ వచ్చినాయి ఆ డబ్బులు. నే క్విడ్ ప్రోకో అని నేను క్లియర్గా చెప్తున్నాను. నేను 100% నేను చెప్తున్నా. నేను కాదు అని చెప్పడానికి మిస్టర్ ఏజెన్సీస్ ఉన్నాయి. Let the investigation happen. Fair గా జరగాలని ఆశిద్దాం. Yes, you ask this. మీరు చెప్పండి మమ్మల్ని. మీరు ప్రైమా ఫేసీ ఉంది కాబట్టి మీరు ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఫెయిర్ గా ట్రాన్స్పరెంట్ గా జరుగుతుందని చెప్పేసి నాకు నమ్మకం ఉందని చెప్పేసి చెప్ప. అది చెప్పకుండా మరో టాపిక్ ని డైవర్ట్ చేయడం ఇది మంచి పద్ధతి కాదు. Yes, coming back to the elections, నేను ఒకటే మాట చెప్తున్నానండి. ఆనాడు కూడా చెప్పాను, పదే పదే చెప్పాను, 30,000 ఓట్లకి ఒక్క ఓటు తగ్గకుండా మేము అధికారంలో, మేము జూబ్లీహిల్స్ గెలుస్తామని చెప్పేసి. సరే, 25,000 వచ్చేసినాయి.
తగ్గినాం.
Yes, we have won. నేనేమంటున్నా, tomorrow
మీరు మోరల్ గా ఓడిపోయినట్టు ఒప్పుకుంటా అని చెప్పిళ్ళు.
we are going to win.
30,000కు ఒక్క ఓటు వచ్చినా కూడా మీరు మోరల్ గా ఓడిపోయినట్టు ఒప్పుకుంటా అన్నారు.
ఒక్క నిమిషం, లోకల్ బాడీ ఎలక్షన్.
ఇప్పుడు ఒప్పుకుంటున్నారా ఈ టీవీలో?
రామ్మూర్తి గారు, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదండి. See, please understand this, I did not disturb you. Have you know, please maintain the decor. నేనేమంటున్నా, రేపు పొద్దున్న జరగబోయే local body elections is a very small elections అండి. అండ్ ఎలక్షన్స్ లో సింబల్ ఉండదండి, సింబల్ ఉండదండి. Please understand this. ఏముంటుందండి రాజకీయ కక్ష ఏముంటుంది చెప్పండి నాకు? అదేమైనా ఎమ్మెల్యే ఎలక్షనా, అదేమైనా బై ఎలక్షనా, అది లేకపోతే ఏమైనా 10 ఎమ్మెల్యేలకు జలే ఎలక్షనా?
మరి పార్టీ పరంగా ఎట్లా ఇస్తారు?
కాదు కదా.
సర్పంచ్ ఎన్నికలకు గుర్తులు లేవంటున్నారు కదా, మరి
నేనేమంటున్నా,
Right,
party పరంగా రిజర్వేషన్
మీరు
okay okay అండి, రైట్
ఎట్లా ఇస్తారు? మీరు
నీతిగా మీరు నిజాయితీగా చేసిండ్రు అని చెప్తే, మీరు నీతిగా నిజాయితీగా చెప్పిండ్రు అని అంటే 100% you face the investigation, you face the investigation.
గుర్తులు లేని ఎన్నికలు కాబట్టే మీరు గుర్తు లేకుండా పోతారు, కాబట్టే మీరు ఈ విధంగా నాటకాలు చేస్తున్నారు. గుర్తున్న ఎన్నికలు పెట్టండి, గుర్తున్న ఎన్నికలు పెడితే గుర్తు లేకుండా పోతారు మీరు.
రైట్ రైట్. నుమన్ గారు,
నేను ఒక్క విషయం చెప్తున్నాను
కాబట్టే మీరు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు.
రామ్మూర్తి గారు ఒక్క నిమిషం.
చందు గారు, రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నానండి.
అవునండి, ఒక మంత్రివర్గంలో ఉన్న వ్యక్తి, ఒక నిమిషం
నేను
రామ్మూర్తి గారు ప్లీజ్, మీకు టైం ఇస్తానండి, ఎప్పుడు మీరు చెప్తారు కానీ.
ఆగండి, ఒక నిమిషం ఆగండి. ఒక మంత్రివర్గంలో ఉన్న వ్యక్తి పార్టీ పరంగా మేము రిజర్వేషన్ ఇస్తామని ఎట్లా చెప్తారండి?
రామ్మూర్తి గారు ఎవరో ఒక్కరు మాట్లాడనిద్దాం ప్లీజ్.
తీహార్ జైల్లో మళ్ళా చెప్తున్నా, క్లియర్ గా చెప్తున్నా నేను, తీహార్
అది చాలా తప్పు కదా. ప్రభుత్వం తప్పు చేసినట్టు కదా. ప్రభుత్వం నడుపుతున్నదా, పార్టీ నడుపుతున్నదా?
జైల్లో లిక్కర్ రాణిగా పేరొందినటువంటి కల్వకుంట్ల కవిత గారు పోయి అక్కడ జైల్లో ఉందండి.
ప్రభుత్వం వేరు పార్టీ వేరు అన్నది మీకు తెలియదా? ఒక ప్రభుత్వంలో ఒక మంత్రిగా ఉండి అదే విధంగా
ఒకరి తర్వాత
మీరు ఎంత
క్యాబినెట్ మినిస్టర్ గా ఉన్న వ్యక్తి
ఒకరు
మాట్లాడుతున్నారండి?
ప్రెస్
మాట్లాడండి ప్లీజ్ అండి,
ఒక
మీట్ లోకి వచ్చి
ప్లీజ్.
ఆడవారి గురించి మీరు మాట్లాడుతున్నారండి.
అధికారికంగా మీడియా ముందు
ఆడవారు
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు
మాట్లాడుతూ మేము
లిక్కర్ రాణిగా పేరొందిందండి,
ప్లీజ్, నుమన్ గారు.
పార్టీ పరంగా
లిక్కర్ రాణి అంటున్నా నేను.
రైట్, ఓకే ఓకే,
రిజర్వేషన్లు స్థానిక ఎన్నికల్లో 42% అమలు చేయడం అంటే తప్పు కదా మాట్లాడడం. ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తా లేకపోతే ఆయన మంత్రి? ఈ రెండు తెలుసుకోవాలి.
ఇదేం డిబేట్ అండి?
ఒక్క నిమిషం ప్లీజ్ అండి.
పార్టీ
ఒకరికొకరు అడ్డం
రామ్మూర్తి గారు,
ఆయన ఎవరు చెప్పాలండి?
తగులుకుంటే ఏమన్నా
ఎవరు చెప్పాలి?
రామ్మూర్తి గారు,
పార్టీకి సంబంధించిన వ్యక్తులు మాత్రమే చెప్పాలి.
వ్యాలిడిటీ లేని డిబేట్ అవుతుంది.
పార్టీకి సంబంధించిన వ్యక్తులు మాత్రమే చెప్పాలి.
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, ఇప్పటికీ నేను నాలుగోసారి పిలవడం, ఒక్కసారి పేరు పిలిచాక ఆగండి.
మంత్రి ఎట్లా చెప్తారండి?
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడితేనే ఆ డిబేట్ కొంచెం మంచిగా వెళ్తుంది. ఇద్దరు మాట్లాడడం వల్ల ప్రజలకు ఏమి అర్థం కాదు. విజయ సునీత గారు, అవినీతి మరకలు